పరిశుద్ధులందరికీ నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో నాకు పాలించేసినటువంటి క్రీస్తు సంఘం గాజువాక పరిశుద్ధులకు మరియు ఈ సమయంలో అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు మణికుమారికి నేను ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. పది నిమిషాలు మనం దేవుని గురించినటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలని మనం చేసుకుంటున్నాం. దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆయన ప్రేమాస్వరూపి. లోకాన్ని ఆయన ఎంతగా ప్రేమించాడో తన చర్యలలో రుజువు చేసుకుంటాడు. తాను లోకానికి తెలియజేయాలని, మనుషులకు తెలియజేయాలని ఉద్దేశించిన వాడే. ఆయన చేసిన ఆలోచనలు ఉన్నతమైనవి, గొప్పవి. దాని కొరకు ఆయన జగత్ పునాది వేయబడక మునిపే, ఈ లోకానికి ఈ లోకాన్ని సృష్టింపు మునిపే, నరుని చేయక మునిపే ఆ మనిషి గురించి ఆలోచన చేస్తున్నారు. అందుకొరకు తనతో ఉన్నటువంటి ప్రభువైన క్రీస్తు యేసుని ఏర్పాటు చేసుకున్నవాడు, ఆయన మరణాన్ని నిర్ణయించిన వాడు, తానేమిటో లోకానికి తెలియజేయాలని ఉద్దేశించి ఆయనకు శరీరం ఇచ్చి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య మన మధ్య నివసించడానికి ఏర్పాటు చేసినాడు. దేవుడు ఏంటో, ఆయన ఉనికి ఏంటో, ఆయన ఏం కోరుకుంటున్నాడో, మనుషుల పట్ల ఆయన యొక్క ఉద్దేశం ఏమైందో మనుషులు గ్రహించాలని ఆలోచన చేసిన వాడు దేవుడు. అందుకొరకు మహాదేవుని బయలుపరచడానికి దేహంలో కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించిన అందుకొరకు పంపిన వాడు ప్రభువైన క్రీస్తు యేసు. అక్కడికి ఆగల, ఆయన దేహమందు బ్రతికి దేహమందు నడిచి వెళ్ళినవాడు దేవుని యొక్క మార్గాల గురించి. ఆయన మార్గం ఏంటో ఆ దేహంలో నడిచి వెళ్ళాడు భూమిపై. ఆ తర్వాత ఆ దేహంలో బ్రతికించాడు, ఆ సంగతులు బోధించాడు. బోధింపిన సంగతులు తిరిగి పరిశుద్ధాత్మ ద్వారా వినిపింపజేశాడు. సత్యంగా సత్యమైనట్టుగా ఆయన బయలుపరిచాడు. మొట్టమొదట తనని తాను తెలియజేసుకోవడానికి ప్రభువైన క్రీస్తు యేసు వరకే అతను పరిశుద్ధాత్మ. ఆ తర్వాత గ్రంథం.
క్షమించాలి, ఆ తర్వాత అపోస్తలుడు, అపోస్తలుల తర్వాత గ్రంథం చేయబడిన గ్రంథం, గ్రంథం చేయబడిన తర్వాత వాటిని వివరించడానికి మన మధ్య దేవుని దాసు. ఇంతగా ఆయన ప్రణాళిక ఆయనకి తెలుసుకోవాలని ఉద్దేశించి ప్రభు అయిన క్రీస్తు యేసు, పరిశుద్ధాత్మ, అపోస్తలుడు, గ్రంథము గ్రంథం సజీవంగా మన మధ్య ఉండడం, దాన్ని బోధించే దైవజనుడు, ఇంతగా తనను తెలుసుకోవాలని ఉద్దేశించిన వాడు దేవుడు. అయినా సరే మనుషులు దేవుడు లేడు అంటున్నారు. ఎంత బుద్ధిహీనత, ఎంత అవివేకం, ఎంత అజ్ఞానం. దేవుడు లేడు అంటున్నారు. కీర్తన గ్రంథం యాభై మూడు అధ్యాయంలో దేవుడు లేడని వాడు బుద్ధిహీనుడు అంటుంది దేవుడు, దేవుని వాక్యం, దేవుని సందేశం. జ్ఞానం ఏమంటుంది? జ్ఞానం ఏమంటుందంటే, గ్రంథం ఏమంటుందంటే, దేవుడు లేడని వాడు బుద్ధిహీనుడు. వాడు బుద్ధిహీనుడు. ఎందుకంటే అదృశ్యమైన అదృశ్యమైన దేవుణ్ణి కంటితో చూడాలి అనుకోవడము బుద్ధిహీనత. దేవుడు అదృశ్యుడైతే నేను చూడాలి, చూసి నమ్మాలి, నా నమ్మకానికి నేను చూడాలి దేవుణ్ణి, అది అతని బుద్ధిహీనత. అసహ్యుడు అన్నది అతన్ని. చదువుదాం కీర్తనలు యాభై మూడో కీర్తన మొదటి వచనంలోనే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుందరు, వారు చెడిపోయిన వారు. దేవుడు లేడనే అనే దానికి రుజువుగా చెడిపోయిన వాడు అంటాడు. దేవుడు లేడనేవాడు బుద్ధిహీనుడు మాత్రమే కాదు, చెడిపోయిన వ్యక్తి దేవుడు లేడనేవాడు. అసహ్య కార్యములు చేయడానికి ఇష్టపడేవాడు వాడు బుద్ధి బుద్ధిహీనత, దేవుడు లేడు. అదృశ్యమైన వాడిని చూడాలనే ఆలోచన మూర్ఖత్వం. దేవుని తెలుసుకోవడానికి ఎన్ని ఎన్ని అవకాశాలు ఉన్నాయి, చూడాలంటాడు. దేవుని యొక్క ఉనికిని గుర్తించడానికి ప్రకృతి ఉంది, ఆయన చర్యలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఒక ఆయన భూమి మీద బ్రతికి బ్రతికి బోధించాడు. ఆయన ఆ సత్యాన్ని గురించి సాక్ష్యం ఇచ్చాడు మరొక ఆయన. ఆయన గురించి ప్రకటించబడి ప్రకటించబడింది భూమి మీద అపోస్తలుల ద్వారా. ఈరోజు గ్రంథం ఉంది, గ్రంథం వివరించే దైవ దైవజనులు ఉన్నారు భూమి మీద. అయినా సరే దేవుని చూడాలనుకునే మూర్ఖత్వం.
అవివేకం చెడిపిన వారికి రుజువు అది. అది మొదటి సంగతి. రెండవ సంగతి, దశ రాసిన పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో నువ్వు దేవుని తెలుసుకోకపోవటము నేరం అంటుంది గ్రంథం. దేవుడు ఉండడం ఉండడం అంటే అంత మా అక్కడ సరిపోదు. దేవుడు ఉన్నాడని గుర్తించిన తర్వాత అతని గురించి ఎరగాలంటే గ్రంథం. మొదటి సంగతి, దేవుడు ఉన్నాడని గుర్తించాలి. దేవుణ్ణి ఎరగకపోతే నేరమని అని గుర్తించిన మనిషి. దశలకు రాసిన పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో మనకందరికీ తెలిసినటువంటి రెఫరెన్స్ అది. నేరము దేవుణ్ణి తెలుసుకోకపోవడం, దేవుడు లే లేడు అనడం ఎంత నేరమో, ఉన్నాయన్ని తెలుసుకోకపోవడం అంత అంతే నేరం. దశలో రాసిన పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరో వచనం, ఆరు ఏడు ఎనిమిది వచనాలు కలిసి ఉన్నాయి. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపడు దూతలతో దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుణ్ణి ఎరుగున వారికి ఎరుగున వారికి మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయనప్పుడు శిక్షకు పాత్రలు, ప్రతిదండనకు పాత్రలు దేవుని ఎరగని వారు. దేవుడు లేడనే మన లేడనే వాడు మాత్రమే నేరస్తుడు కాదు, ఉన్నాడని అతను ఎరగని వాడు కూడా నేరస్తుడే. రెండోసారి గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో, నాకు ఇవ్వబడిన సమయం పది నిమిషాలే, నువ్వు ఇచ్చేస్తా చివరగా ఈ ఈ సంగతి చెప్పి. దర్శన గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో, ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగుని వారై ఎరిగిన వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులైనది, కానీ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారు, మరి విశేషంగా దేవుని చేత ఎరుగుబడిన వారై ఉన్నారు. మూడు సంగతులు. దేవుని ఎరుగుని కాలం ఒకటైతే, దేవుని ఎరిగిన కాలం ఒకటైతే, ఆ ఎరిగిన కాలము నిన్ను ఏ స్థాయికి తీసుకెళ్తుంది? ఎరిగిన వారిని ఏ స్థాయికి వెళ్ళాలంటే నిన్ను దేవుడిని ఎరిగినట్టుగా, దేవుడు నిన్ను ఎరిగినట్లుగా, నిన్ను గుర్తించినట్లుగా, ఎంతమందిలో అయినా సరే లోకంలో నేను నిన్ను ఎరిగి ఉన్నా. ఎలాగంటే నువ్వు నన్ను ఎరిగిన్నావు, ఎంతగా ఎరిగావు అంటే నేను ఎరిగినట్లుగా నువ్వు ఎరుగున్నావు. ఆ స్థాయికి ఎరిగిన విధానం వెళ్ళాలి.
ఎరగడము ఏ స్థాయికి వెళ్ళాలంటే చివరి నేను నా భావన మీరు అర్థం చేసుకోండి. దేవుణ్ణి ఎరిగిన ఎరిగిన స్థాయి ఏ స్థాయికి వెళ్ళాలంటే నువ్వు దేవుడిని ఎరిగినట్లుగా దేవునికి నువ్వు ఆరాధికుడు. ఆ ఆరాధనలో ప్రభుని క్రీస్తు యేసు యొక్క అధికారాన్ని గౌరవించిన వాడిని, ఆయన శరీరం అనే సంఘమై భూమి మీద ఆయన కృతజ్ఞుడమై ఆయన ఎరుగుట్లో ఈ కార్యక్రమాలకి అర్థం అదే. ఎరగడం కాదు, ఎరగడం కాదు, నీ ఎరిగిన స్థితి దేవుడు నిన్ను ఎరిగినట్లుగా ఆ స్థితికి రావాలనే ఆలోచన చేశారు. ఆయా స్థలాల్లో క్రీస్తు సంఘాలు, దేవుడు ఆయా సంఘాల్లో పనిచేస్తున్న దైవదాసులు వారి యొక్క పనిని గుర్తించితే మనం ఆ స్థాయికి వెళ్ళగలం. దాని కొరకే ఈ కార్యక్రమం, అందుకొరకే ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమాలు. నువ్వు దేవుణ్ణి ఎరగడం కాదు, ఎరిగిన స్థితి దేవుడు నిన్ను ఎరి దేవుడు నిన్ను ఎరిగినట్లుగా ఆ స్థితికి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నటువంటి గాజువాక క్రీస్తు సంఘం పరిశుద్ధులకి, మరి ఇలాంటి కార్యక్రమం నిర్వహించే క్రీస్తు సంఘాలకి నేను వందనాలు మీ తరపున, మనందరి తరపున క్రీస్తు యేసు వారి తరపున వందనాలు తెలియజేసుకుంటూ వందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పరిశుద్ధులకి వందనాలు.
చాలా క్లుప్తంగా బాగా చెప్పారు. చాలా ఆనందం. సహోదరులు చక్కటి విషయాలు క్లుప్తంగా కార్యక్రమం యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశాన్ని చాలా చక్కగా మనకు వివరించారు. అవును, వాస్తవమే. ఎన్నో విషయాల గురించి మనం పరిశీలన చేస్తాం, ఎన్నో విషయాల గురించి స్టడీ చేస్తాం. అయితే అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ సృష్టి నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎవరు, ఆయన్ని గురించినటువంటి study, the study of theology, the study of God. భూమి మీద జన్మించినటువంటి ప్రతి నరుడు చేయాల్సిన పని. ఏ వయసులో ప్రారంభిస్తాం, ఏ వయసులో దేవుడు కృప చూపించాడు అనేది వేరే సంగతి అయితే, బాల్య దినములు ఎందే, నీ బాల్య దినముల నుండి కూడా నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకోవడం. అందరికీ అవకాశ భాగ్యం దొరకపోవచ్చు, కానీ నీ జీవితంలో ఈ ప్రయాణంలో ఎప్పటి నుంచి ఆ అవకాశం నీకు దొరికినా నీ దేవుని గురించి పరిశీలించటం, నీ దేవుని యొక్క మాటలను జాగ్రత్తగా ఆలోచించటం, ఆయన సంకల్పాన్ని గ్రహించటం. చివరికి ఏ స్థాయికి వెళ్ళాలని చెప్పారైనా, నువ్వు దేవుణ్ణి ఎరగడం కాదు, దేవుని చేత ఎరగబడిన స్థితికి రా. బలా నమ్మకమైన మంచి దాసుడా అని సగౌరవంగా నిన్ను మహింపరిచేటువంటి స్థాయికి రా. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. కాబట్టి ప్రయాణం ఆగకూడదు. దేవుని కొరకు జీవించే జీవితం కానీ, దేవుని కొరకు ఆలోచించేటువంటి జీవితం కానీ, లేఖనాలను పరిశీలించేటువంటి ఈ ప్రయాణం కానీ ఆగకూడదు. చాలే సరిపోతుంది అనుకోకూడదు. దేవుడు కృప చూపిస్తే, అవకాశం ఇస్తే మన జీవిత దినాలన్నిటిలో దివారాత్రులు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి, దేవుని ధ్యానిస్తూ ఉండాలి, ఆయన సంకల్పాన్ని తలపోసుకుంటూ ఉండాలి, జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ పురుగొల్పుకుంటూ ఉండాలి. కాబట్టి మూడు దినాలు మంచి సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎంతో దూర ప్రాంతాల నుంచి ప్రయాసపడి, వ్యయ ప్రయాసంతో, ప్రయాణపు సౌకర్యం లేకపోయినప్పటికీ చక్కగా సకాలంలో వచ్చినటువంటి మీరు ప్రతి వారికి మరొకసారి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ సమయంలో కార్యక్రమం మనకి ఆరంభమవుతుంది. ఈ కార్యక్రమం ఉదయకాల సమయంలో ఇద్దరు సహోదరులు దేవుని యొక్క వాక్యాన్ని మనకు బోధిస్తారు. మొదటి సహోదరుడు మనీష గారు, అలాగే రెండవ సహోదరుడు విజయ్ కుమార్ గారు. ఇరువురు కూడా మనకి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనతో పంచుకోవడానికి ఈ మూడు రోజుల యొక్క థీమ్ను ఉద్దేశించి వారికి అప్పగింపబడినటువంటి అంశాలు వారు బోధించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రతి వారు శ్రద్ధతో, ఆసక్తితో, భయభక్తులతో దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా వినాలని మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ సమయంలో మరో కీర్తన పాడడానికి చాగల్ నుండి అలాగే రాజమండ్రి నుంచి సహోదరులు సిద్ధంగా ఉన్నారు. దానికంటే ముందు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న తర్వాత సహోదరులు కీర్తన పాడిన తర్వాత అప్పుడు మొదటి ప్రసంగికులుగా మన మధ్యలో మనీష గారు ఉన్నారు. వారు తన సందేశాన్ని మనకు వివరిస్తారు.